Hello hi friends, welcome to Dheevi channel. First time కనుక వీడియో చూసినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు గుత్తి వంకాయ కర్రీ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది గుత్తి వంకాయ కర్రీ. ఈ గుత్తి వంకాయ కర్రీ బగారా రైస్లోకి చాలా బాగుంటుంది. ఈ కర్రీ చేయడానికి ముందుగా గ్యాస్ పైన పాన్ పెట్టి అది వేడెక్కిన తర్వాత పల్లీలను వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు బాగా వేగిన తర్వాత ఇందులోకి 1 స్పూన్ వరకు ధనియాలను వేసుకొని బాగా వేయించుకోవాలి. అలాగే హోల్ గరం మసాలా వేసుకోవాలి. వీటిని కూడా బాగా వేయించుకోవాలి. 2 స్పూన్స్ వరకు నువ్వులను వేసి వేయించుకోవాలి. ఇవి మొత్తం కొద్దిసేపు వేగిన తర్వాత వీటిని గ్యాస్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో అన్నీ ఇలా వేసేసుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. మనకు పేస్ట్ ఇలా రెడీ అవుతుంది. ఈ మసాలా పేస్ట్ ఇలా రెడీ అవుతుంది. పక్కన పెట్టేసుకోవాలి. గ్యాస్ పైన గిన్నె పెట్టి అది వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత వంకాయలను వేసి ఫ్రై చేసుకోవాలి. వంకాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే 2 బిర్యానీ ఆకులు, 4 జీడిపప్పు పలుకులు, ఆనియన్స్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం రెడీ చేసుకున్న మసాలా పేస్ట్ని వేసుకోవాలి. మసాలా పేస్ట్ని ఆయిల్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయే వరకు. ఇలా ఫ్రై అయిన తర్వాత మనకు కొద్ది కొద్దిగా ఆయిల్ బయటకు వస్తుంది మసాలా నుండి. ఇలా రావడం స్టార్ట్ అవ్వగానే 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసుకోవాలి ఒక 2 మినిట్స్. 2 మినిట్స్ తర్వాత మూత తీస్తే ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. చింతపండు రసం వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని ఒక 3 మినిట్స్ వరకు మూత పెట్టేసుకోవాలి. 3 మినిట్స్ తర్వాత మూత తీస్తే మనకు ఆయిల్ అంతా పైకి వస్తుంది. ఇప్పుడు ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి కర్రీకి తగినన్ని.
బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి 5 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి ఇందులోకి మనం ఫ్రై చేసుకున్న వంకాయలను వేసుకోవాలి. వంకాయలన్నీ ఇలా వేసేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. మసాలా పట్టేలాగా వంకాయలకు బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని ఇంకొక 3 మినిట్స్ మూత పెట్టేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టి. 3 మినిట్స్ తర్వాత మూత తీస్తే మనకు గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీరను వేసుకోవాలి. కొత్తిమీరను వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి గ్యాస్ ఆఫ్ చేసుకొని దించేసుకోవచ్చు. దించేసిన తర్వాత ఇలా రెడీ అవుతుంది కర్రీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. బగారా రైస్లోకి, రోటీ, చపాతీలోకి చాలా బాగుంటుంది కర్రీ. గ్రేవీ కూడా ఇలా చిక్కగా వస్తుంది. Thank you for watching.